హలో అండి అందరికీ. Welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను.
ఆ? టిఫిన్ తింటున్నావా? ఏం టిఫిన్ తింటున్నావు? దోశ. ఏం టిఫిన్ తింటున్నావు? దోశ. ఏం టిఫిన్ తింటున్నామా? దోశ తింటున్నావా నువ్వు? ఏ తగులుతుంది, నేల మీద తగులుతుంది నాన్న. లేగు లేకరా చిన్నోడా. చిన్ను, ఏం చేస్తున్నా?
ఈ వీడియోలో అయితే 2 డేస్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఈరోజు అయితే నేను ఉల్లిపాయ టమాటా పచ్చడి చేశాను అండ్ దోశలు అయితే వేశాను. మా చెట్టుకి చూసారా బొబ్బాస్కి ఎంత బాగుందో, అలా న్యాచురల్గా పండితే ఎంతో మంచిది, ఎంతో ఆరోగ్యం కదా, అలా ఉంటుంది. మా వాడు చూసిన బట్టలు ఎలా పడేసేసాడో అవన్నీ లాగి పడేసాడు అనమాట. నేను సర్దుకోవాలి. వాడికి టిఫిన్ అయితే తినిపించేసి స్నానం అయితే చేయించేసి వాడు ఆడుకుంటున్నాడు. ఇది ఈవినింగ్ అయిందండి. ఇంక ఈవినింగ్ మా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాము. నేను, మా అబ్బాయి, మా హస్బెండ్. మా హస్బెండ్ అయితే పెట్రోల్ కొట్టించడానికి పెట్రోల్ బంక్ వెళ్ళారు. మేము అక్కడైతే ఒక వీడియో తీసుకుంటున్నాం సరదాగా. అలా సాయంత్రం మా ఇంటికి వెళ్ళామండి ఒక నైట్ ఉండడానికి. ఒక్క నైటే ఉన్నామండి. మార్నింగ్ మళ్ళీ వచ్చేసాం. మార్నింగ్ కూడా ఏం జరిగింది ఏంటన్నది కూడా ఈ వీడియోలోనే షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూడండి. మా వాడు చూడండి, హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ వాడికి motions పట్టుకున్నాయి. motions కానీ ఇంజెక్షన్ అయితే చేయించేసి తీసుకెళ్తున్నామండి. ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాము, డైపర్స్ అవి కూడా తీసుకుని <laughs> వెళ్తున్నాం అన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ అయితే మేము వస్తున్నామని మటన్ కర్రీ అయితే వండుతున్నారు. మటన్ కర్రీ అయితే వేసుకుని మా బాబుకి అయితే మా అమ్మగారు వెళ్ళినంటే పాపం వెంటనే దిగిన వెంటనే అలా అన్నం తినిపించేశారనమాట. అంటే వాడు ముక్కలు అయితే తినడు కానీ కొంచెం గ్రేవీ అయితే వేసుకుని అన్నం తింటాడు. అసలు ఫస్ట్ టైం అండి మా అమ్మ దగ్గరికి వెళ్ళి అలా అన్నం తినడం. ఎందుకంటే అస్సలు వెళ్ళడు, అస్సలు అలవాటు లేదు. అంటే అలవాటు ఉంది, 9 మంత్స్ వరకు అక్కడే ఉన్నాం కదా, అలవాటే. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం తీసుకునేవాడు. ఇదివరకు అసలు వెళ్ళేవాడు కాదు. ఇక్కడ ఉండి వెళ్ళి అక్కడ 10 రోజులు ఉండడానికి నన్ను నానా తిప్పలు పెట్టేవాడు. అసలు ఎవరి దగ్గర ఉండేవాడు కాదు. ఇప్పుడైతే అలా కాదు, మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాడు, మా నాన్న దగ్గరికి వెళ్తున్నాడు. కాకపోతే దీని తర్వాత మళ్ళీ వెళ్ళామండి. అప్పుడైతే ఉండలేదు, చాలా ఏడిపించాడు. ఇక్కడ చూడండి వాళ్ళ నాన్న వాడు చిన్న సైకిల్ వేసుకుని ఊరెళ్ళిపోతారంట. సరే వెళ్ళండి, ఈ నైట్ నైట్ అంతా ఇంటికి వెళ్ళిపోండి సైకిల్ వేసుకుని అని చెబుతున్నాను ఇక్కడైతే నేను. ప్రసాదం అండి, అయ్యప్ప ప్రసాదం. ఇక్కడ స్వామిలు ఉన్నారు. అక్కడ శనగలు అయితే ప్రసాదం పెట్టారు. ఆ ప్రసాదం అయితే తిన్నాను. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ లేచాను. లేచిన తర్వాత మా మొక్కల్ని చూశాను అనమాట. నేనే వేసుకున్నాను ఇవి.
ఇగో భృంగరాజ్ అండి. నా హెయిర్‌కి వాడతానని చెప్పాను కదా! భృంగరాజ్ ఆయిల్. ఇదిగోండి భృంగరాజ్ మొక్క అయితే కుండీలో వేసుకున్నాను. మా ఇంటి దగ్గర తెచ్చుకోవచ్చని. అలాగే మా నాన్నగారు గోంగూర విత్తనాలు వేశారు. తులసి కూడా నేనే అయితే వేసుకున్నాను. చాలా బాగా అయితే వచ్చాయి. అవి అయితే షూట్ చేశాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. భృంగరాజ్ నా దగ్గర ఉంది ఇప్పుడు అని. అంటే మాకు చాలా దొరుకుతుందండి. మా నాన్నమ్మ గారి దొడ్లో కూడా ఉంటుంది. కాకపోతే మా నాన్నగారిని అడిగితే కనుక తీసుకొచ్చారు. ఎక్కువ తీసుకొస్తే ఆ రోజు నేను ఏం చేశాను, సరదాగా నాటాను, అసలు బతుకుతుందా బతకదా అని. అయితే చక్కగా బతికేసింది. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడైతే మా అమ్మగారు కూడా టమాటా పచ్చడి చేస్తున్నారు నా కోసం అని. వెళ్ళినప్పుడల్లా టమాటా పచ్చడి, టమాటా కొత్తిమీర పచ్చడి పిండి ఇవ్వడం మా అమ్మకి అలవాటు. నేను వెళ్ళానంటే ఖచ్చితంగా ఇస్తారు. అందుకని పొద్దు పొద్దున్నే లేచి ఈ చట్నీ అయితే చేస్తున్నారు. నేను ఇంకో మా అమ్మ చేస్తుంటే నేను వీడియో తీస్తానమ్మా అన్నాను. ఇదిగోండి మా అమ్మగారిని పొద్దున్నే లేచి పాపం హడావిడిగా నా కోసం చేసేస్తున్నారు. అసలు నిద్ర లేకపోయినా ఉంటారండి మా అమ్మగారు. నైట్ 12ంటికి పడుకున్న పొద్దున్న 4ంటికి లేచి చేసేయమంటే పనులు చేసేస్తారు. ఇప్పుడైతే ఇంకా ఓపిక తగ్గింది, కానీ ఇదివరకైతే చాలా ఎక్కువ ఓపిక ఉండేదండి. మా అమ్మగారిని చూసి అనుకునేదాన్ని నేను. అందులో 25% వచ్చినా నాకు నేను ఎంతో బాగుపడేదాన్ని అనుకునేదాన్ని. బట్ నాకైతే అంత ఓపిక అయితే లేదు. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు కోసుకురమ్మన్నారని కరివేపాకు చెట్లను కూడా తీసాను అనమాట. మాకు కాంపౌండ్ హాల్ బయట లోపల కూడా ఇవి ఉంటాయి కరివేపాకు చెట్లు. ఇదిగోండి ఇది మా నాన్నమ్మ గారి దొడ్లో ఉన్న జామ చెట్టు అనమాట. చిన్న చిన్న పిందులు ఉన్నాయి. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే కనుక కోసుకోవాలి. ఈలోగా ఇవి అవ్వకుండానే చిలకలు తినేస్తున్నాయంటండి. ఇదిగోండి మా అమ్మగారు పొద్దున్నే ఇడ్లీ పాత్ర అయితే తోముతున్నారనమాట. తోమేసి ఇడ్లీలు అయితే వేద్దామని మా వాడు చూడండి లేచి అప్పుడే సైకిల్ ఎక్కేసాడు. ఇది వాళ్ళ బావ సైకిల్ దేవాంశ్ది. వీడు పెద్దగా వాడు కానీ ఈరోజు బాగా ఎక్కాడు అనమాట. నేను ఎక్కుతానమ్మా అని వెనకాల నా నాన్నగారు అయితే చూసుకుంటున్నారు. నేనైతే చూసుకోవట్లేదండి. బాగా చెప్పేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు అంటే ఎక్కడికో మరి ఎక్కడికి వెళ్తున్నాడో ఆడే చెప్పాలి <laughs> మరి. ఇదిగోండి మా అమ్మగారు వడియాలు ఇచ్చారు, 2 డబ్బాలు పట్టుకెళ్ళమని. ఆ ఎటుకు నువ్వు తెగ తిరిగేస్తున్నాడు అనమాట ఊరంతాను. ఇంకా డబ్బాలను అయితే వదలలేదండి ఇల్లులోకి. అందులో ఉన్నాయన్ని ముక్కలు చేసేస్తున్నాడు తప్ప ఆ డబ్బాలు మాత్రం ఇవ్వట్లేదు. మా అమ్మగారు తీసి బయట పెట్టారనమాట, మర్చిపోతావు పట్టుకెళ్ళి వడియాలని. అంతే అమ్మో ఇవి మాత్రం ముక్కలు చేసేస్తున్నాడు కానీ <laughs> ఎన్ని పునికెంతాలో వీడికి. ఈ పునికెంతాలు చూసి నాకు చాలా నవ్వు వచ్చేస్తుందండి. చూడండి ఆ డబ్బాలు అక్కడ తీసి ఇక్కడ పెడుతున్నాడు, ఇక్కడ తీసి అక్కడ పెడుతున్నారు. 2 డబ్బాలు పెట్టుకుని చక్కగా నడిచేస్తున్నాడు అనమాట. మా నాన్నగారు అంటున్నారు, పోయి నెత్తి మీద పెట్టుకుని వెళ్ళిపో, పట్టుకెళ్ళిపో, నెత్తి మీద పెట్టుకుని పట్టుకెళ్ళిపో అంటున్నారు. ఇదిగోండి ఇక్కడైతే తండ్రి కొడుకులు తాత మనవళ్ళు ఆడుకుంటున్నారు. పొద్దున్నే మన హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయారు. మా అబ్బాయిని అయితే ఇంకెలాగే తీసుకెళ్ళిపోతున్నాం, మార్నింగ్ కదా అండ్ డ్యూటీకి లేట్ అయిపోద్దని. ఇంకోటి మా దేవాంశ్ గారు ఇక్కడ అప్పుడే నిద్ర లేచాడు, మొహమాటంగా చూస్తున్నాడు నా వంక.
చాలా సంతోషం వస్తది. కానీ ఒక పూటే ఉన్నానండి. కానీ ఉన్నానా మళ్ళీ 2 రోజులు వచ్చాను ఇంటికి. 2 రోజుల్లో నాకు ఫుడ్ పాయిజన్ అయింది. మళ్ళీ వెళ్ళి ఒక 1 వీక్ ఉండొచ్చాను మళ్ళీ. ఏం చేస్తాం మరి, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటది. నాకు అలాగే జరిగింది. మా హస్బెండ్ ఏమో ఉండమన్నారు. నేనే ఉండను. నాకు వీడియోస్ అయ్యి ఉన్నాయి షూట్ చేసుకోవాలని వచ్చేసాననమాట. వచ్చేసినందుకు నాకు పనిష్మెంట్ అనమాట ఇది. మా అమ్మగారు మాకైతే పువ్వులు ఉన్నాయండి సన్నజాజులు. మా అమ్మగారు కట్టారు. అవి నాకు పెట్టేస్తారు. ఖచ్చితంగా ఈ పువ్వులు కట్టడంలో మా అమ్మ అయితే ఎక్స్‌పర్ట్ అండి. అసలు అర్ధరాత్రైనా అది 12 వరకు నైట్ కట్టారండి ఆ పువ్వుల్ని పడుకోకుండా. పొద్దున్నే నాకు పెట్టారనమాట. మా అమ్మకి అదో సంతోషం పెడితే. నాకైనా మా మరదలకైనా అలా పెడతా ఉంటారు పువ్వులు. ఎక్కడున్నా సరే. <laughs> ఇదిగోండి మా అమ్మగారండి ఇక్కడ నాకు సర్దుతున్నారనమాట. మా దేవాంశ్ గాడు చూడండి ఎలా చూస్తాడో. వాళ్ళ నాన్నేమో అదిగో పట్టుకెళ్ళిపోతుంది అత్త, అన్నీ పట్టుకెళ్ళిపోతుంది మన ఇంట్లోయి చూడు చూడు అని వాళ్ళ నాన్న అంటున్నాడు. పట్టుకెళ్ళిపోతానని హక్కు ఉంది నేనే అంటున్నాను. ఎందుకంటే దేవాంశ్ వాళ్ళ తమ్ముడే తప్ప ఇంకా ఆడపిల్లలు లేరనమాట. ఇంట్లో ఇప్పుడు నేనే ఆడపిల్లల్ని, మీ ఆడపడుచు కట్నాలు కూడా నాకే ఇవ్వాలి. నేనే ఇప్పుడు మీ ఇంట్లోనూ రాజమాతనని చెబుతున్నాననమాట. వచ్చేస్తున్నామండి తిరిగి అయితే ఇంటికి వచ్చేస్తున్నాం. మా అబ్బాయి చూడండి లైట్‌గా నిద్ర వస్తుంది ఇక్కడ. నిద్రపోతూ ఉన్నాడు. లేస్తూ ఉన్నాడు. ఎండ అయితే సుర్రుని కొడుతుందనమాట ఇద్దరి మీదను. ఇలా అయితే ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఎవరికైనా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఎంతో విలువైందండి. మీ లైక్ కోసం అయితే నేను చూస్తున్నాను. ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి సో మచ్. నేను ఇంటికి వచ్చిన తర్వాత ములక్కాడ కర్రీ అయితే వండానండి. అలాగే రైస్ చేశాను, ములక్కాడ కర్రీ వండాను. అమ్మాయి వండేసి ఇచ్చేసేది కానీ ఇదివరకు. ఇప్పుడైతే నాన్న డ్యూటీకి వెళ్ళట్లేదు, అందుకని అన్నం అయితే వండట్లేదు. అన్నం కూరలు ఇంటికి వచ్చాక నేనే వండుకున్నాను. మా వాడికి ఇదిగోండి స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ బాల్ పెట్టుకుని తయారయ్యాడు, రెడీ అయ్యాడు. రోడ్లు అంటే తిరగడం, వాడి వెనకాల నేను తిరుగుతున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.